Hi viewers, pakistan ఈరోజు పరిస్థితి ఎంత దారుణంగా దిగజారిందంటే దాన్ని అసలు దొరికినట్టు దొరికినట్టు కొట్టేస్తున్నాడు. చిన్నప్పుడు పిచ్చి బంతి అని చెప్పేసి ఆడుకునేవాళ్ళు. అదేంటి, ఆ బంతి ఎవడు దొరికితే వాడు వాడి దగ్గరలో కొట్టేయాలి ఇంక అంతే, లేదా దూరంగా ఉన్న కొడతానంటే వాడి ఇష్టం. పిచ్చి బంతి ఆట అంతే, దొరికిందా కొట్టుకోవడం, దొరికిందా కొట్టుకోవడం ఇంక అంతే. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, అంతా ఒకటే కొడుతున్నారు. ఆ ఒకడు పాకిస్తాన్.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Already Balochistan liberation army గత కొద్ది సంవత్సరాలుగా స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. వాస్తవానికి మోర్ దాన్ సెవెంటీ ఇయర్స్గా వాళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నా కానీ గత కొద్ది సంవత్సరాలు స్ట్రాంగ్ అయ్యారు. దాంతో దొరికిన కాడికి దొరికినట్టుగా పాకిస్తాన్ సైన్యాన్ని ఏ అవతల పడేస్తున్నారు. క్వెట్టా నగరాన్ని ఆల్రెడీ స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్ ఉన్న అప్డేట్ ఏంటంటే తెహ్రీక్ ఈ తాలిబాన్ పాలిస్తా పాకిస్తాన్ అని చెప్పేసి తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ వీళ్ళు వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకి జాంజిగిరీలు, వీళ్ళకి పాకిస్తాన్కి పడతల్లా. ఈ పాకిస్తాన్ ఉన్నటువంటి పై ప్రాంతం ఉండేది కదా, బలూచిస్తాన్ వచ్చేసి కింద ఫైబర్ ఫక్తుక్వానా సమ్ ఉంటుంది పైన, ఖైబర్ పఖ్తూన్ఖ్వా సంథింగ్ లైక్ that. ఆ పైన ఏదైతే ఉంటుందో అది వచ్చేసి మొత్తం వీళ్ళకి కావాలని చెప్పేసి వీళ్ళు. సో నార్త్ సైడ్ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా ఈ తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుందామని. బలూచిస్తాన్ వచ్చేసి ఈ పాకిస్తాన్కి దిగువ భాగంలో ఉంటుంది, సౌత్ సైడ్, అది సెపరేట్ దేశం కావాలని. ఈలోపు ఆల్రెడీ ఈస్ట్ సైడ్ నుంచి మనం గట్టి కొడుతూనే ఉన్నాం. ఎందుకంటే ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కావచ్చు, ఈ లాహోర్లో కావచ్చు, రిమైనింగ్ చోట ఉన్నటువంటి ఈ టెర్రరిస్ట్ స్థావరాలను మొత్తం ధ్వంసం చేస్తాం. సో ఈ విషయం ఏంటి, ముప్పేట దాడి. ఓ వైపు ఏమో మన ఇండియా వాళ్ళు తుత్తు అసలు తుక్కు తుక్కు కొడుతున్నారు పాకిస్తాన్ వాళ్ళని అయితే, ఓ పక్క ఏమో ఈ తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు, తెహ్రీక్ తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ తాలిబాన్లు అనుకోండి. బట్ వాళ్ళకి మనకి కంపారిజన్ వద్దు, వాళ్ళ పోరాటం వాళ్ళది. అంటే మంచోడంటూ మనం కొడుతున్నాం, చెడ్డని వాడు కొడుతున్నాడు, పాపం స్వతంత్రం కోసం పోరాటం చేసిన బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు. అంటే ఇక పాకిస్తాన్ని కొట్టను ఎవరు మీరే చెప్పండి. ఇంకా అంటే ఇప్పుడు అది ఎలా తయారైంది, పిచ్చి బంది అంటే దొరికిన దొరికిన కొడతాం కదా, బట్ దొరికిన దొరి బాల్ దొరికిందంటే వాడినే కొడుతున్నారు, పాకిస్తానే కొడుతున్నారు. ఇప్పుడు అంతా కూడా కలగలిసి పాకిస్తాన్ అనే వాడిని నామరూపాలు లేకుండా చేయాలి, అది టార్గెట్. ఎందుకంటే వాడు అంత భయంకరమైనటువంటి కరుడు కట్టినటువంటి రాక్షసుడు. అండ్ వాడు ఏ మాత్రం మరల జీవం పోసుకున్నాడంటే మరల అశాంతే వాడికి మెయిన్ కావాలి, విధ్వంసం వాడికి కావాలి. సో వీడియో క్లోజ్ చేస్తున్నాం. బలూచిస్తాన్ ఓ సైడు, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు ఓ సైడు, తాలిబాన్ బ్యాచ్ ఒక సైడ్ నుంచి మనం. ఈలోపు ప్రజల అంతర్గతం కూడా ఓ రకంగా ఆందోళన మొదలవుతుంది. ఇక వాళ్ళు కానీ మొదలెట్టారంటే పాకిస్తాన్ అవుట్, ఇంకా అంతే. పాకిస్తాన్ ఇక ఐక్యరాజ్యసమితి దిగాల, ఐక్యరాజ్యసమితి దిగేసి పాకిస్తాన్ చక్కబెట్టాలి, లేదు ప్రపంచ పెద్ద అమెరికా వాళ్ళు రావాలా. సో మరి ఆఫ్ఘనిస్తాన్ అయినా ఆశ్చర్యం లేదు ఈ పాకిస్తాన్ వచ్చేసి, లేదు చైనా వాడు వచ్చేసి మరి గెలిగేసి ఎవరు బాబు ఆగ్రా బాబు అని చెప్పి వాడు చక్కదిద్దాల. సో విషయం ఏంటి మరి, అయిపోయింది, పాకిస్తాన్ పని అయిపోయింది.